Y C P హయాంలో కూటమి నాయకులపై ఎవరెవరిపైన ఎన్నెన్ని కేసులో తెలుసా? నిన్నైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కదా, నిన్న సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓ ప్రశ్న సంధించారు. అసలు మీలో ఎవరెవరిపైన కేసులు ఉన్నాయో నుంచోండి అని అంటే, ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలో మహా ఉంటే నలుగురు ఐదుగురు తప్ప మిగతా వారందరిపైన కేసులు ఉన్నాయి. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి పైన పదిహేడు కేసులు ఉన్నాయి. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన ఏడు కేసులు పెట్టారు. అంతెందుకు, మన స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారి పైన కూడా కేసులు ఉన్నాయి. సో చిన్నపిల్లల్ని ఎవరెవరు హోంవర్క్ చేయలేదు అని అడగగానే నుంచుంటారు చూసారా స్కూల్లో, అదే టైప్లో దాదాపుగా అందరూ నుంచున్నారు. అంటే ఆ విధంగా వాళ్ళపైన కేసులు నమోదయ్యాయి.
కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా దేశ
నా మీద ఏడున్నాయి సార్.
ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు.
సో వారిలో కొంతమంది పేర్లు నేను చదివి వాళ్ళపైన ఎన్ని కేసులు నమోదైనాయి ఏంటి అనేది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన మాజీ ఎమ్మెల్యే కదా, అరవై ఆరు కేసులు నమోదైనాయి. ఎన్నిసార్లు అరెస్ట్ చేశారో తెలుసా ఆయన్ని? నలభై ఆరు సార్లు. ఒకటి రెండు కాదు, నలభై ఆరు సార్లు. ఆయనకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చింది పన్నెండు సార్లు. ఆ తర్వాత చింతమనేని ప్రభాకర్ గారు నలభై ఎనిమిది కేసులు రిజిస్టర్ అయినాయి, పదిహేను సార్లు అరెస్ట్ చేశారు, పంతొమ్మిది సార్లు నోటీసులు ఇచ్చారు. పులివర్తి నాని చంద్రగిరి ఎమ్మెల్యే ముప్పై ఒక్క కేసులు నమోదు చేశారు, ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, పన్నెండు సార్లు అయితే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. దాని తర్వాత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఇరవై ఏడు కేసులు నమోదైనాయి, ఒకసారి అరెస్టు చేశారు, ఇరవై ఒక్క సార్లు నోటీసులు ఇచ్చారు. ఇక దాని తర్వాత బి రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు కేసులు నమోదైనాయి, అరెస్ట్ అయింది ఒకసారి కూడా లేదు, నోటీసులు మాత్రం పద్నాలుగు సార్లు ఇచ్చారు. ఇక నిమ్మల రామానాయుడు గారు ప్రస్తుత మినిస్టర్ గారు, ఆయనకి ఆయన పైన ఇరవై కేసులు నమోదైనాయి, అరెస్ట్ అయితే చేయలేదు ఒకసారి కూడా, పన్నెండు సార్లు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఎమ్మెల్యే, పంతొమ్మిది కేసులు నమోదైన రెండు సార్లు అరెస్ట్ చేశారు, ఆరు సార్లు నోటీసులు ఇచ్చారు. చదలవాడ అరవింద బాబు నరసరావుపేట ఎమ్మెల్యే పదిహేడు కేసులు నమోదైన ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, ఇరవై సార్లు నోటీసులు ఇచ్చారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన పదిహేడు కేసులు నమోదని రెండుసార్లు అరెస్ట్ చేశారు, ఒకసారి నోటీసులు ఇచ్చారు. నారా లోకేష్ మినిస్టర్ గారు పదిహేడు కేసులు నమోదైన ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, నాలుగు సార్లు అయితే నోటీసులు ఇచ్చారు. తర్వాత జీవి ఆంజనేయులు వినుకొండ ఎమ్మెల్యే పదిహేడు కేసులు నమోదైనవి, సున్నా అంటే అరెస్టులు ఒకసారి కూడా చేయలేదు, పన్నెండు సార్లు నోటీసులు ఇచ్చారు. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ పదిహేడు కేసులు నమోదైనవి, నేను ఇందాక చెప్పాను కదా మీతో. సో ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, ఆరు సార్లు నోటీసులు ఇచ్చారు. ధూళిపాళ నరేంద్ర పొన్నూరు ఎమ్మెల్యే పదహారు కేసులు, ఒకసారి అరెస్టు, ఎనిమిది సార్లు నోటీసులు. బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేనే, పదిహేను కేసులు, ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, ఐదు సార్లు నోటీసులు ఇచ్చారు. కొల్లు రవీంద్ర గారు మినిస్టర్ గారు పదిహేను కేసులు, రెండు సార్లు అరెస్ట్ చేశారు, పదిసార్లు నోటీసులు ఇచ్చారు. కూన రవికుమార్ గారు ఎమ్మెల్యే పదిహేను కేసులు, ఒకసారి అరెస్ట్ చేశారు, ఏడు సార్లు నోటీసులు ఇచ్చారు. పరిటాల శ్రీరామ్ గారు పద్నాలుగు కేసులు రిజిస్టర్ అయినాయి, ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, పదకొండు సార్లు నోటీసులు ఇచ్చారు. పత్తిపాటి పుల్లారావు గారు పదమూడు కేసులు నమోదైన ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, ఐదు సార్లు నోటీసులు ఇచ్చారు. అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు పన్నెండు కేసులు నమోదైన రెండు సార్లు అరెస్ట్ చేశారు, ఒకసారి నోటీసులు ఇచ్చారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పన్నెండు కేసులు, రెండు సార్లు అరెస్టు, మూడు సార్లు నోటీసులు. బోండా ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యే పన్నెండు సార్లు పన్నెండు కేసులు అరెస్టు చేయలేదు, ఎనిమిది సార్లు మాత్రం నోటీసులు ఇచ్చారు. దామచర్ల జనార్దన్ ఒంగోలు ఎమ్మెల్యే పన్నెండు కేసులు అరెస్టులు చేయలేదు, నాలుగు సార్లు నోటీసులు ఇచ్చారు. భూమా అఖిలప్రియ ఎమ్మెల్యే గారు పన్నెండు కేసులు ఒకసారి అరెస్ట్ చేశారు, ఏడు సార్లు నోటీసులు ఇచ్చారు. కె రఘురామకృష్ణం రాజు గారు, మీకు తెలియదేం కాదు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే, పదకొండు కేసులు ఒకసారి అరెస్ట్ చేశారు, నోటీసులు అసలు ఇవ్వల. నిమ్మకాయల చినరాజప్ప గారు ఎమ్మెల్యే పదకొండు కేసులు ఒకసారి కూడా అరెస్ట్ చేయలేదు, రెండుసార్లు నోటీసులు ఇచ్చారు. డోలా బాల శ్రీబాల వీరాంజనేయ స్వామి మంత్రి గారు పది కేసులు నమోదైన అరెస్ట్ చేయలేదులేండి, రెండుసార్లు మాత్రం నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత బీటెక్ రవి గారు ఆయన పైన పదిసార్లు పది కేసులు నమోదైన ఒక్కసారి మాత్రం అరెస్ట్ చేశారు, నోటీసులు మూడు సార్లు ఇచ్చారు. పట్టాభి తొమ్మిది కేసులు, మూడు సార్లు అరెస్టు, రెండు సార్లు నోటీసులు. నక్కా ఆనందబాబు గారు ఎమ్మెల్యే తొమ్మిది కేసులు అరెస్టు చేయలేదు, ఒకసారి మాత్రం నోటీసులు ఇచ్చారు. ఇది కొంతమంది మాత్రమే, ఇంకా ఎంతమందివో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి పేరు లేదు, ఇంకా చాలామంది పేర్లు లేవు. సో ఆ విధంగా వారిని అరెస్టు చేశారు అంటే అన్ని కేసులు నమోదు చేసి, మరి దీనిని బట్టి గత ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. అదే ఒకసారి మీరు కనుక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగింది కదా, మరి ఎవరెవరి పైన ఎన్నెన్ని కేసులు పెట్టారో కనుక ఆ డేటా తీస్తే తెలుస్తుంది ఎవరి పరిపాలన, కక్షపూరిత రాజకీయాలకి ఎవరు పాల్పడ్డారు.
ఏ విధంగా చేశారు? అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకున్నానన్నా కానీ ఆయన వదల్లా. రఘురామకృష్ణరాజు గారికి బైపాస్ సర్జరీ జరిగి నాలుగు నెలలు అవుతుందనే ఆయన్ని వదల్లా, పైగా నోటీసులు కూడా జారీ చేయలేదు. సో ఈ విధంగా ఎంతమంది పైన ఏ విధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆయన ఏదైతే అక్కడ గనులకు సంబంధించిన దాంట్లో అక్రమ తవ్వకాలు అని చెప్పేసి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆయన సాక్ష్యాధారాలతో సహా చూపెట్టినా కానీ ఆయన కూడా అరెస్ట్ చేశారుగా. సో ఈ విధంగా ఎంతోమందిని ఎంతోమందిని ఎన్నో కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. మరి దాన్ని బట్టి ఏం చెప్పాలి? అందుకనే నారా లోకేష్ గారు అన్నారు, ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టుకుంటే అంత బెనిఫిట్ ఉంటుంది అన్నట్టుగా అన్నారు. బెనిఫిట్ అంటే టికెట్ కేటాయించడం కావచ్చు, అంటే పోరాటం. అది కేసులు నమోదు చేసుకోవడం అంటే గొప్పతనం కాదు. ఎన్నిసార్లు పోరాటం చేస్తే అన్నిసార్లు వాళ్ళపైన కేసులు నమోదయ్యాయి అనేది సూచన. ఎందుకంటే దానికి ప్రత్యక్ష బాధితులు కూడా ఒకరు నారా లోకేష్ గారే. ఆయన ఏదైతే నారా లోకేష్ గారు యువగళం యాత్ర చేపట్టారో ఆ యాత్రలో ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆయన అడ్డుకోవడం కావచ్చు, మైకులు లాక్కోవడం కావచ్చు, స్టూల్ మీద నుంచుంటే స్టూళ్ళు ఎత్తుకెళ్ళిపోవడం కావచ్చు, ఇలా అనేక సార్లు చాలా ఇబ్బందులు పెట్టారు. ఈ క్రమంలోనే ఆ ఆవేదన నుంచి అప్పుడు నారా లోకేష్ గారు చెప్పిన మాటలు ఇవి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారి పైన ఏ విధంగా నమోదు చేశారు కేసులు? సో ఆయన రాష్ట్రంలోకి వస్తుంటే బోర్డర్ దగ్గర ఆపేస్తారు, ఇప్పటం వెళుతుంటే వెళ్ళనీయకుండా ఆపేస్తారు. ఇప్పటంలో ఇల్లు ధ్వంసం అయినాయి, అదేమంటే అక్రమ కట్టడాలని చెప్పేసి ధ్వంసం చేశారు. మరి ఇంతకాలం లేనిది ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా స్థలం ఇచ్చారు కదా, ఇక అంతే కదా, ఆ సందర్భానం కదా అక్రమ కట్టడాలని చెప్పేసి కూల్చివేసింది. సో ఆ బాధితులను పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే దాన్ని అడ్డుకున్నారు, చివరికి వాహనాలు ఆపేశారు. ఇక అప్పుడు ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. మరి ఈ విధంగా ఇంతమంది మీద కేసులు పెట్టారు. అదేవిధంగా అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి పైన ఏ విధంగా కేసు నమోదు చేశారు? ఆయన పైన రాళ్లదాడి చేసి ఆయన పైన త్రీ not seven section పెట్టి కేసు నమోదు చేశారంటే అటెంప్ట్ మర్డర్ కేసు. సో ఏం జరిగింది అసలు? పోలీస్ అధికారులు ఏ విధంగా కొమ్ము కాశారు అధికార పార్టీకి గత ప్రభుత్వ హయాంలో అనేది మరి అర్థం చేసుకోండి. సో ఇప్పటికైనా మరి పోలీస్ అధికారులు వాళ్ళ నిబంధనలు ఉల్లంఘించి కాకుండా ఏ పార్టీ కొమ్ము కాయకుండా ఎవరి ఒత్తిడికి తలగ్గకుండా వాళ్ళ బాధ్యతలను వాళ్ళ సక్రమంగా నిర్వహిస్తే ప్రజలందరూ కూడా బాగుంటారు, సమాజం బాగుపడుద్ది. అలా కాకుండా ఇదే విధంగా వ్యవహరిస్తే మాత్రం పోలీసు వ్యవస్థకే చెడ్డ మార్కులు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP హయాంలో కూటమి నాయకుల పైన ఎవరెవరి పైన ఎన్ని కేసులు నమోదైనాయో మీరే విన్నారుగా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. దాంతోపాటుగా మీ ప్రస్తుత ఎమ్మెల్యేల పైన ఏమైనా కేసులు నమోదు చేసిన ఐడియా మీకుంటే అది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.